హాయ్ అండి, welcome back to our channel Reena Vantalu. ఈరోజు వీడియోలో మసాలా ఓట్స్ని ప్రిపేర్ చేస్తున్నానండి. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి ఈ recipe చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఓట్స్తో మసాలా ఓట్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ దీనికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకుని అందులో ఒక కప్పు ఓట్స్ని వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోకి ఉంచి ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఈ ప్యాన్ను పక్కకు పెట్టేసి అదే స్టవ్ పైన మరొక కడాయిని పెట్టుకోవాలి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు కొన్ని వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల క్యారెట్ ముక్కలు, రెండు టేబుల్ స్పూన్ల క్యాప్సికమ్ ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు, అలాగే కొన్ని బీన్స్ కూడా వేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ మిరియాల పొడిని వేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ మీ ఆప్షనల్ మాత్రమే అండి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా మీరు యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మూతను పెట్టేసి ఒక నిమిషం ఉంచితే సరిపోతుంది. ఇలా వెజిటేబుల్స్ అన్నీ సిక్స్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుందండి. ఇలా కొంచెం కుక్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల టొమాటో ముక్కలని వేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి ఏ కప్పుతో అయితే ఓట్స్ని తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇదే స్టేజ్లో కొంచెం సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఈ వాటర్ మొత్తం బాగా బాయిల్ అయిన తర్వాత ఇందులో మనం వేయించుకున్న ఓట్స్ని మొత్తాన్ని ఇందులో వేసుకుని లో ఫ్లేమ్లో నిదానంగా ఉడకనివ్వాలి. ఓట్స్ మొత్తం బాగా ఉడికిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది కొంచెం పల్చగానే ఉండాలండి. ఇక లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ మ్యాగీ మసాలాని వేసుకుని కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. మ్యాగీ మసాలా కనుక మీకు అవైలబుల్లో లేకపోతే దీనికి బదులుగా గరం మసాలాని కూడా వేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ మసాలా ఓట్స్ని చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో చూసి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching Reena Vantalu.